Hi hello welcome to our channel. నేను మీ లిల్లీ. ఇప్పుడు మన ముందున్నది సీనియర్ జర్నలిస్ట్ హిమంది రామారావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నందుకు ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు కూడా ఎందుకు రెస్పాండ్ కావట్లేదు సార్?
అవును, మా పెద్దవాళ్ళు అంటే వాళ్ళు ఎవరండి నీ ఉద్దేశం?
సార్, చిరంజీవి గారు, రాజమౌళి గారు, ఎన్టీఆర్ గారు, ఇంకా ప్రభాస్ వాళ్ళు ఉన్నారు కదా సార్.
అవును కరెక్ట్. అంటే ఇప్పుడు చిరంజీవి గారు రెస్పాండ్ అయినట్టయితే చిరంజీవితో పాటు చరణ్ రెస్పాండ్ అవ్వాలి, చరణ్ రెస్పాండ్ అయితే అల్లు అర్జున్ రెస్పాండ్ అవ్వాలి, అల్లు అర్జున్ రెస్పాండ్ అయినట్టయితే ప్రభాస్ రెస్పాండ్ అవ్వాలి. మరి వీళ్ళందరూ రెస్పాండ్ అయినట్టయితే the ఏస్ డైరెక్టర్ ఎవరున్నారు? రాజమౌళి ఉన్నాడు, ఆయన రెస్పాన్స్ అవ్వాలి. దాన్ని ఇలా రెస్పాండ్ అవ్వాలని ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు కూడా చెప్తున్నారు. మరి కొంతమంది పెద్దలేమో ఏమి అదేమైనా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, అదేమైనా అబ్దుల్ కలామా, జవహర్లాల్ నెహ్రూ అనేటువంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తప్పు కదమ్మా అది. Chandrababu Naidu is not a Telugu man, is the only entire వరల్డ్లో ఉన్నటువంటి ఆ యూత్కి ఒక పెద్ద యూత్ ఐకాన్ అన్నమాట. ప్రతి సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఈరోజు ఇలాగ ఉందంటే, సుభిక్షంగా ఉందంటే ఆయన తాలూకు గొప్పతనం తెలుసుకోవాలంటే బిల్ గేట్స్ వచ్చి బాబు నేను ఒక ఐదు నిమిషాలు తప్ప అంతకంటే ఎక్కువ మాట్లాడను అని చెప్పిన బిల్ గేట్స్ నలభై ఐదు నిమిషాలు మహావీర్ హాస్పిటల్లో కూర్చున్నాడు. అంటే that is the credit of the Chandrababu Naidu. అలాంటి వ్యక్తిని వీళ్ళు చూడడానికి ఎందుకు వెళ్ళారు అంటే వీడి ఉద్దేశం ఏంటి, వీడికి వందల కోట్లు వేల కోట్లు ప్రాపర్టీ ఉంది కనుక జగన్మోహన్ రెడ్డి వల్ల ఆ ప్రాపర్టీకి ఎక్కడ ప్రమాదాలు వస్తాయో అని ఆలోచన అదే కదా. వీళ్ళ తాలూకు స్టే స్టేజ్ ఏమిటి, వీళ్ళ స్టేటస్ ఏమిటి, ఏ స్టేజీలో ఉన్నవాళ్ళు వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టారంటే ఎంత దిగజారిపోయారు. కనుక ఇండస్ట్రీలో అలా దిగజారవలసిన అవసరం లేదు. మరి ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు కూడా బ్రతికున్నంత కాలం కూడా ఏ రాజకీయ నాయకులకు కూడా దిగజారలేదు. అంటే ఎన్టీ రామారావు గారి ఇంటికి ఆ నీళ్ళ సంజీవ్ రెడ్డి వస్తున్నారండి అంటే ఏ వారు వస్తున్నారా, ఎక్కడి నుంచి వస్తున్నారు? అనంతపురం నుంచి వస్తున్నారండి, రైట్ రమ్మని చెప్పండి అని వాళ్ళు కూర్చోబెడితే ముఖ్యమంత్రి వాళ్ళు కూర్చోబెడితే అప్పుడు తయారై వచ్చేవాడు అన్నమాట. వాళ్ళు స్టేటస్ అలా నిలబెట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళ పొజిషన్ అలా నిలబెట్టుకున్నారు. అలా కాకుండా వీళ్ళంటే ఓ పరిగెత్తి వెళ్ళిపోయి ఇలా రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి ఎలాగైనా మాకు దయచేయండి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాళ్ళు రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు, కృష్ణ కూడా వాళ్ళు వాగలేదన్నమాట. వాళ్ళ దగ్గరికి రాజీవ్ గాంధీ కృష్ణ దగ్గరికి వచ్చాడు, అర్థమైందా? మరి శోభన్ బాబుని ఎంతోమంది రాజకీయాల్లో ఉండమని అడిగారు అక్కడ తమిళనాడులో, అస్సలు లేదు. అంటే వాళ్ళకి ఒక క్యారెక్టర్ ఉందంటే ఆ క్యారెక్టర్ని వాళ్ళ జీవితాంతం కూడా కాపాడుకునే వ్యక్తులు వాళ్ళు. ఇప్పుడు క్యారెక్టర్ లేకుండా ఓ మరి పదవులు ఎవరున్నారు, చంద్రబాబు naidu ఉన్నాడా, జై chandrababu naidu. ఇదే పదవులు ఎవరున్నారు, మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, జై జై జగన్మోహన్ రెడ్డి. అంతే తప్ప వీళ్ళకి వాళ్ళకు ఒక ఇండివిజువల్గా ఆత్మాభిమానం, స్వాభిమానం ఇట్లాంటివి ఏమి లేవమ్మా. అందువల్ల వాళ్ళు తప్పనుకోవటం లేదు. ఏంటి జైల్లో పెట్టారు కదా, మామూలుగా అందరిని పెట్టినట్టే ఈయన్ని పెట్టాడు, కొన్నాళ్ళు ఉంటాడు, తప్పు చేస్తే జైల్లో ఉంటాడు, తప్పు చేయకపోతే జైల్లోంచి వచ్చేస్తాడు, ఇంతే కదా అనుకుంటారు అది మాట.
హ్మ్. అవును సార్.
అట్లాంటి ఆలోచన వాళ్ళకు ఉంటూ ఉండొచ్చు.
సార్ ఇప్పుడు చంద్రబాబు naidu గారి ద్వారా చాలామంది సహాయం పొందారు కదా సార్. ఇప్పుడు వాళ్ళు ఎందుకు చంద్రబాబు naidu గారు జైల్లో ఉండడంతో అసలు ఎవ్వరు ఎందుకు ముందుకు రావడం లేదు?
అంటే ఇక్కడ వాళ్ళ చంద్రబాబు naidu అంటే వాళ్ళకి ఇష్టమే, కానీ చంద్రబాబు naidu దగ్గరికి వెళ్ళారంటే అక్కడ పగలు ప్రతీకారాలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అందువల్ల వాళ్ళు బహుశా రాకపోవచ్చు. ఏమి లేదు, అక్కడ పవన్ కళ్యాణ్ దగ్గరికేమో తాడేపల్లిలో ఒక అమ్మాయి వెళ్ళింది అన్నమాట. అక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి దగ్గరలో ఒక వాళ్ళ ఇల్లు ఉంది. ఆవిడేమో పవన్ కళ్యాణ్ని కలుసుకుందన్నమాట. అంతే ఆ విషయం తెలిసి నువ్వు నేను ఎక్కడ ఉంటుండగా పవన్ కళ్యాణ్ కలుస్తావా అని చెప్పేసి తాడేపల్లిలో ఆవిడ ఇల్లు పడగొట్టేసి ఆవిడ ఆవిడ మీద కేసు పెట్టి వాళ్ళ తమ్ముడు చంపేశారు. ఎవరు చంపారో తెలియదు మరి, అది మిస్టరీగా ఉండిపోయిందన్నమాట. మరి అట్లాంటి అంత పైశాచికంగా వాళ్ళ తాలూకు యాక్షన్స్ ఉన్నప్పుడు ఎవరు చేస్తారమ్మా, ఎవరు చేయరు కదా.
హ్మ్.
అయితే ఇక్కడ రాజమౌళి కొంచెం వీళ్ళందరిలో వీళ్ళు ధైర్యం లేని వాళ్ళు ఎవరు లేరు. చిరంజీవి ధైర్యంగా మాట్లాడచ్చు కానీ మాట్లాడటం లేదు, అర్థమైందా?
ఆ!
అట్ the same అంటే కారణం అదే, వాళ్ళ ప్రాపర్టీస్ మీదకి మరి వాళ్ళు వస్తే కష్టం కదా, అంతే, అంతకంటే వేరే ఏముంటుంది.
అవును సార్.
అలాగే ఇప్పుడు రాజమౌళి ధైర్యంగా మాట్లాడచ్చు, మరి రాజమౌళి కూడా వందల కోట్లు కదా ఇవి, ఏదో అటాచ్మెంట్ ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ అంటారు, మీ మీ లెక్కలు చూపించండి, మీ శ్వేతపత్రం చూపించండి అంటారు. వీడు ఏం చూపిస్తాడు, ఏం చూపించలేడు. అందువల్ల అంటే కేవలం వాళ్ళ ప్రాపర్టీని వాళ్ళు కాపాడుకోవడం కోసం వాళ్ళు జాగ్రత్తగా ఉంటారన్నమాట. బట్ ఏదైనా సరే అది ఇట్లాంటి రాజకీయాలు మాత్రం తొందరలో మనకు ముగిసిపోతాయన్నమాట. న్యాయము ధర్మము లేనటువంటి రాజకీయాల్ని ఎవరు నమ్మని చెప్పారమ్మా? ఒక పేదవాడు వచ్చాడు, వాడికి ఏదో ఆపద కలిగింది లేదా నష్టం కలిగింది, వాడు ప్రజల దగ్గరికి వచ్చి ఏమండి నాకు నష్టం కలిగిందండి, నా జీవితంలో నాకు ఇద్దరు పిల్లలు, నా భార్య, నా ఇల్లు పోయిందని చెప్పాడు. మరి ఆ ఇల్లు తిరిగి ఇచ్చేవాడు ఒక నాయకుడు కావాలి కదా. అంటే ఇల్లు పోయిందా, పో అంటే ఇంకేముంది, వాడు వాడు చచ్చిపోవడమే కదా, ఇంటిళ్ళ బాధ కూడా ఉరేసుకొని చచ్చిపోవడమే. అందువలన ఇట్లాంటి రాజకీయాలు ఉండకూడదు. పేదవాడిని కాపాడాలి, పేదవాడిని బతికించాలి, ఆకలి ఆకలి అనుకున్న వాడికేమో అన్నం పెట్టాలి. ఇవన్నీ లేకపోతే ఏమవుతారమ్మా వీళ్ళు? వలసలు ఎందుకు పోతారు? ఇందుకే పోతారన్నమాట. వలసలు పోతున్నారంటే ఏమిటి, ఇక్కడ అన్నం దొరక్క వేరే చోట అన్నం దొరుకుతుంది కనుక పోతారన్నమాట అది. బట్ ఏదేమైనప్పుడు కూడా వాళ్ళు ఓపెన్గా మనసు విప్పి మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనసు విప్పి మాట్లాడిపోయినట్టయితే ఎలా తెలుస్తుందమ్మా, తప్పే ఉంది అంటే వీళ్ళే అరెస్ట్ చేస్తారేమో, వీరి మీద ఏ కేసు పెడతారేమో. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ విచారం కాకపోతే విద్యాగంధం ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడుతున్నారు. నాకు చాలా బాధగా ఉంది మాట ఆ విషయంలో. ఎందుకంటే నేనున్నాననుకో, నాకు నచ్చితే మాట్లాడతాను, నచ్చకపోతే మాట్లాడను నేను. అంతేగాని ఇప్పుడు ఎవరో ఓ వాళ్ళు నా మాటలు కొంచెం హార్ష్గా ఉన్నాయా, హార్ష్గా ఉన్నట్టయితే అర్థం అవుతుందని అంటే నా తాలూకు మాటల తాలూకు సాంద్రత, అంటే నా మాటల తాలూకు భావన, బాధ నీకు అర్థం నీకు అర్థం అవుద్దని ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. కానీ లేదా నేను మాట్లాడిన మాటలు నీకేమైనా బాధ కలిగించాయో చెప్పు, నేను మార్చుకుంటాను. మాట్లాడిన మాటలే ఉంది, ఏ ఏమయ్యే కొంచెం జ్ఞానం ఉండొద్దు, బుద్ధి ఉండొద్దు అన్న అదే మాట కదా, నో నోటికి వచ్చినట్టు తిట్టినా అదే మాట. అందువలన బట్ ఏదేమైనప్పుడు కూడా పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఆ పెద్దరికాన్ని మాటల్లో చూపించాలి. అంతేగాని ఎవరు మటుకు వాళ్ళు కిమ్మ అంటే ఉంటే మాత్రం అది కరెక్ట్ కాదమ్మా, అది మంచిది కాదు.
Okay.
Thank you.